Hi hello viewers, welcome to movie Tadaka. రీసెంట్గా రిలీజ్ అయిన అఖండ టూ సినిమాతో బాలయ్య బాబు వరుసగా ఐదు వంద కోట్ల సినిమాలున్న హీరోగా నిలిచారు. అయితే ఈ సినిమా మొదటి రోజే యాభై తొమ్మిది కోట్లు కలెక్ట్ చేసి బాలయ్య కెరియర్లో బిగ్గెస్ట్ ఓపెనర్గా నిలిచింది. అయితే కొందరు దీన్ని మిక్స్డ్ టాక్ని క్రియేట్ చేస్తూ అఖండ టూ సినిమాని కలెక్షన్ల పరంగా చాలా దెబ్బ కొడుతున్నారు. అయితే అఖండ టూ అందరి నోర్లు మూపిస్తుంది. ఈ వీకెండ్లో మంచి కలెక్షన్లు రాబట్టి దూసుకెళ్తుంది. ఈ సినిమా లాంగ్ రన్లో ఖచ్చితంగా బ్రేక్ ఈవెన్ కాబోతుంది. అఖండ టూ సినిమాని ఆపడం ఎవరి తరం కాదు. ఎందుకంటే ఈ సినిమాకి ఆ శివుడి ఆశీస్సులు ఖచ్చితంగా ఉంటాయి. ఎంతో శ్రద్ధాభక్తులతో తీసిన ఈ చిత్రాన్ని చాలామంది పని కట్టుకుని మిక్స్డ్ టాక్ క్రియేట్ చేస్తున్నారు. కానీ ఈ సినిమా ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ హిట్ అవుతుంది. లాంగ్ రన్లో దీని సత్తా చూపిస్తుంది. మొదటి రోజే యాభై తొమ్మిది కోట్లు కలెక్ట్ చేసిన ఈ చిత్రానికి మిక్స్డ్ టాక్ని క్రియేట్ చేశారు చాలామంది ట్రోలర్స్. ఎంతమంది ట్రోల్ చేసినా బాలయ్య బాబు తట్టుకొని నిలబడ్డారు. అందుకే ఈ సినిమా లాంగ్ రన్లో ఖచ్చితంగా బ్రేక్ ఈవెన్ కాబోతుంది. ఈ సినిమా తర్వాత నందమూరి బాలకృష్ణ గారి చిత్రాలు వరుసగా రాబోతున్నాయి. వాటిలో అఖండ త్రీ కూడా ఉండబోతుందని టాక్ వినపడుతుంది. ఈ సినిమాని అల్లు అరవింద్ గారు నిర్మించబోతున్నారని పక్కా సమాచారం. ఈ సినిమా కంటే ముందే N B K triple one Gopichand Malineni దర్శకత్వంలో మరో సినిమా ఖాయమైంది. ఈ సినిమా టైటిల్ ని మహారాజుగా అనుకుంటున్నారు. దీని తర్వాత ఆదిత్య త్రిబుల్ నైన్ మ్యాక్స్ అనే చిత్రం కూడా రాబోతుంది. ఈ సినిమాతోనే నందమూరి మోక్షజ్ఞ యంగ్ లయన్ పరిచయం కాబోతున్నారని టాక్ వినపడుతుంది. ఈ సినిమాలో బాలకృష్ణ మోక్షజ్ఞ కలిసి నటిస్తారని సమాచారం.
నందమూరి బాలకృష్ణ గారి లైనప్ గురించి క్లియర్గా చెప్పుకుందాం పదండి. నటసింహం నందమూరి బాలకృష్ణ తన బాక్స్ ఆఫీస్ తడాకాని చూపిస్తున్నారు. వరుస హిట్లతో దూసుకుపోతున్న బాలకృష్ణ రీసెంట్గా వచ్చిన అఖండ టూ సినిమాతో మరో హిట్ అందుకున్నారు. ఈ సినిమా మొదటి రోజే యాభై తొమ్మిది కోట్లు కలెక్ట్ చేసింది. తర్వాత మిక్స్డ్ టాక్తో కలెక్షన్ల పరంగా వెనకబడింది. ఈ సినిమాని చాలామంది పని కట్టుకొని మరీ మిక్స్డ్ టాక్ని క్రియేట్ చేస్తున్నారు. అఘోరా పాత్రలో బాలయ్య విశ్వరూపం చూపించారు. ఈ పాత్రలో మన ఇండియాలో ఏ హీరో ఈ పాత్ర వేయలేరు. అలాంటి పాత్ర వేయగలిగిన ఏకైక ఇండియన్ హీరో బాలయ్య మాత్రమే. ఈ సినిమాలో బాలయ్య అఘోరా సీన్స్ గూస్ బంప్స్ తెప్పిస్తాయి. ఈ సినిమాని చూడని వాళ్ళు ట్రోల్ చేస్తున్నారు. ఈ సినిమాని చూసిన వాళ్ళు అద్భుతంగా ఉంది అంటున్నారు. ఈ ట్రోల్స్ వలన సినిమా కలెక్షన్స్ చాలా తగ్గిపోతున్నాయి. అయితే ఈ వీకెండ్లో కలెక్షన్స్లో దుమ్ము దులిపింది అఖండ టూ. రొటీన్ కమర్షియల్ సినిమాలకి భిన్నంగా ఉన్న సినిమాలో మొత్తం బాలయ్య అఘోర పాత్రలో కనిపించిన సినిమాని ముందుకు తీసుకెళ్లడం మామూలు విషయం కాదు. మొత్తంగా ఈ సినిమాతో బాలయ్య వరుసగా ఐదు వంద కోట్ల సినిమాల క్లబ్లో అయితే చేరిపోయారు. ఈ రేర్ రికార్డ్ని కేవలం ఒక బాలయ్య మాత్రమే క్రియేట్ చేయగలిగారు. అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, డాకు మహారాజ్, అఖండ టూ ఇలా వరుస వంద కోట్ల గ్రాస్ సినిమాలు సాధించారు బాలకృష్ణ గారు. అఖండ టూ లాంగ్ రన్లో బ్రేక్ ఈవెన్ ఖచ్చితంగా సాధిస్తుంది. ఈ సినిమాకి రోజు రోజుకి మంచి టాక్ వస్తుంది. ఇంత మంచి కంటెంట్ ఉన్న మూవీని ఎందుకు ట్రోల్ చేస్తున్నారో అర్థం కావట్లేదు. ప్రతి మనిషి చూడగలిగిన చిత్రం ఇది. అనవసరంగా ఎవరి మాట వినకండి. ఖచ్చితంగా ఈ సినిమాని అందరూ చూడండి. ఈ మూవీ చాలా బాగుంది. పక్కా బ్లాక్ బస్టర్ మూవీ ఇది. Please don't trust trollers. Next Geetha Arts సంస్థలో బీబీ ఫైవ్ రాబోతుంది అని గట్టిగా వినిపిస్తుంది. ఆ సినిమా అఖండ త్రీ అని ఫిక్స్ అయిందని సినీ వర్గాల నుంచి వస్తున్న సమాచారం. అల్లు అరవింద్ గారు ఈ సినిమాని ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తారని చెబుతున్నారు. అఖండ త్రీలో బాలయ్య అఘోర పాత్రలో తన నట విశ్వరూపం మరో రేంజ్లో చూపిస్తారని, బోయపాటి గారు వరుసగా అఖండ సీక్వెల్స్ తీసుకుంటూ వెళ్తారని గట్టిగా వినపడుతుంది. అయితే ఈ ప్రాజెక్ట్ ఎప్పుడు పట్టాలెక్కుతుందో చూడాలి మరి. దీనికన్నా ముందే బాలయ్య N B K triple one Gopichand Malineni డైరెక్షన్లో రాబోతుంది. ఆల్రెడీ ఈ సినిమా ముహూర్తం కూడా జరుపుకుంది. ఈ మూవీలో బాలయ్య ఒక మహారాజు పాత్రలో కనిపిస్తారని టీజర్ చూస్తే మనకు అర్థమవుతుంది. మహారాణిగా నయనతార గారు కనిపిస్తారట. ఫస్ట్ పోస్టర్ ఆల్రెడీ అదిరిపోయింది. మూవీని చాలా పెద్దగానే ప్లాన్ చేశారు గోపిచంద్ మలినేని గారు. ఆల్రెడీ వీళ్ళ కాంబినేషన్లో వచ్చిన వీరసింహారెడ్డి ఘన విజయం సాధించింది. మళ్ళీ వీరి కాంబోలో మూవీ అంటే అంచనాలు పెరిగిపోయాయి. అంచనాలకు తగ్గట్టుగానే పోస్టర్ అదిరిపోయింది. ఈ పోస్టర్లో బాలయ్య లుక్స్ చూస్తుంటే గూస్బంప్స్ రాని నందమూరి అభిమాని ఉంటాడా అనేలా ఉన్నాడు బాలయ్య బాబు. ఈ మూవీ పీరియాడికల్ రాజుల స్టోరీలా ఉన్నట్లే అనిపిస్తుంది. ఆ టీజర్, ఆ పోస్టర్లో బాలయ్య బాబు కత్తి పట్టుకొని ఒక యోధుడిలా కనిపిస్తున్నారు. ఈ మూవీకి టైటిల్ని మహారాజు అని అనుకుంటున్నట్లు సమాచారం. ఆ పోస్టర్లో బాలయ్య బాబు సముద్రంలో ఒక పడవలో రెండు కత్తులు పట్టుకొని ఒక యుద్ధ వీరుడిలా కనిపిస్తున్నారు. ఆ పోస్టర్ చూస్తుంటే చాలా పెద్ద ప్లానే వేశారు గోపిచంద్ మలినేని గారు అనిపిస్తుంది. బాలయ్యని నందమూరి అభిమానులు ఎన్నడూ చూడని విధంగా ఆ పోస్టర్ లుక్లో బాలయ్య బాబు చాలా క్రూయల్గా ఒక మహారాజులా, ఒక యోధుడిలా అద్భుతంగా కనిపిస్తున్నారు. ఖచ్చితంగా ఈ మూవీ హాలీవుడ్ స్థాయిలో ఉన్నట్లే అనిపిస్తుంది. అయితే కాన్సెప్ట్ ఏంటి అనేది చాలా సస్పెన్స్గా అనిపిస్తుంది. ఎందుకంటే వీరి కాంబోలో ఆల్రెడీ వచ్చిన వీరసింహారెడ్డి నార్మల్ కాన్సెప్టే, ఫ్యాక్షనిజం టైప్ మూవీ. అయితే అలాంటి కాన్సెప్ట్ కాంబోలో వచ్చిన వీరిద్దరి కాంబినేషన్లో ఇలాంటి డిఫరెంట్ ఫిలిం వస్తుందంటే ఏదో సంథింగ్ సస్పెన్స్ లానే ఉంది. అయితే గోపీచంద్ మలినేని తక్కువ అంచనా వేయడానికి లేదు. ఏదో పెద్ద కాన్సెప్టే తయారు చేసి ఉంటారు బాలయ్య బాబు కోసం. మహారాణి గెటప్లో నయనతార గారు అద్భుతంగా ఒక రాణిలా కనిపిస్తున్నారు. బాలయ్య బాబు నయనతార జోడీ అదుర్స్ అని ఆల్రెడీ ముందే ప్రూవ్ అయింది.
ఇది ఇలా ఉండగా బాలకృష్ణ గారి మరో చిత్రం ఆదిత్య త్రిబుల్ నైన్ మ్యాక్స్ కూడా లైన్లో పెట్టారు బాలయ్యబాబు. ఈ సినిమా ఆదిత్య త్రీ సిక్స్ నైన్కి సీక్వెల్గా వస్తుంది. ఈ సినిమా ఎంత సంచలనం సృష్టించిందో మనందరికీ తెలిసిందే. ఏ ప్రయోగం చేయాలన్నా మన టాలీవుడ్లో బాలయ్య తర్వాతే. ఒక రాజు పాత్ర కానీ, ఒక యోధుడి పాత్ర కానీ, ఒక ఫ్యాక్షన్ లీడర్ పాత్ర కానీ, ఒక అఘోర పాత్ర కానీ బాలయ్య తర్వాతే ఎవరైనా. ఆదిత్య త్రిబుల్ నైన్ మ్యాక్స్ సినిమాతో మోక్షజ్ఞ కూడా పరిచయం కాబోతున్నారు. ఈ సినిమాలో తండ్రి కొడుకులు కలిసి నటిస్తారనే టాక్ వినిపిస్తుంది. ఈ సినిమాని క్రిష్ డైరెక్ట్ చేస్తారట. దాదాపు మూవీ ఖాయమైనట్లే అంటున్నారు. కథ కూడా ఫిక్స్ అయిందని సమాబు. Maharaju, Akhanda three, Aditya triple nine max సినిమాలతో వరుస సర్ప్రైజ్లు ఇవ్వబోతున్నారు. ఈ లైనప్ చూస్తుంటే నందమూరి అభిమానులకు పండుగలా అనిపిస్తుంది.
మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe చేయండి.